ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకుంటారో స్వయాన పరమేశ్వరుడు ఆ అమ్మ పార్వతీదేవికి చెప్పిన రహస్యం ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. పార్వతీదేవి పరమేశ్వర్ని అడుగుతూ ఉంటుంది, ఈ ముల్లోకాలను మీరు పాలిస్తూ ఉంటారు కదా స్వామి, ఈ ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు, వారే ఎక్కువగా ధనవంతులు అవుతున్నారని అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, నీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను దేవి అని, కాని ఇప్పుడు కాదు, ఇప్పుడు మనం బ్రాహ్మణ వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పద అంటాడు. అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తుండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు వరికి కేవలం దాని వేలు మాత్రమే భూమిలో ఉంటుంది. స్వామివారు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా పరమేశ్వరునికి ఆ వృక్షం తగిలి శివుడు ముందుకు పడిపోయాడు. కాలికి బాగా గాయమయ్యి రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది. కానీ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవ్వమని, అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా మారాలని వరమిచ్చాడు. పార్వతీదేవికి ఏం అర్థం కాలేదు. అదేంటి స్వామి, ఈ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయం అయ్యింది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవమని ఎందుకు చెప్తున్నారు స్వామి అని పార్వతీదేవి ప్రశ్నించింది. ఆ స్వామి సమయం వచ్చినప్పుడు నీ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను అన్నారు. ఇప్పుడు మాత్రం మనం కైలాసానికి వెళ్దాం పదా అంటాడు పరమేశ్వరుడు. ఇద్దరూ కైలాసానికి తిరిగి ప్రయాణమైన తర్వాత కూడా పార్వతీదేవి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించే ఆలోచిస్తూ, స్వామి, ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోనే అన్నిటికన్నా పెద్ద వృక్షంగా ఎదగమని వరమిచ్చారు అని అదే ఆలోచిస్తూ ఉండబట్టలేక స్వామివారి వద్దకు వెళ్లి మరలా అదే సందేహాన్ని అడుగుతుంది. ఈ ప్రపంచంలో పాపాత్ములైన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు వీరే ఎందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు? పరమేశ్వరుడు నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి కొంత సమయం పడుతుంది, నీవు ఇంకా కొంత సమయం వేచి ఉండాలి దేవి అంటాడు.
ఆ విరిగిపోయిన వృక్షం అడవిలోనే పెద్దగా అవ్వాలని పరమేశ్వరుడు వరం ఇచ్చారు కదా. అది కొద్ది రోజుల్లోనే అడవిలోనే అతిపెద్ద వృక్షంగా మారిపోయింది. ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారంటే తమ దుష్ట స్వభావాన్ని వారు వదులుకోలేకపోతున్నారు. వారి చెడ్డ అలవాట్లను వారు వదులుకోవడం లేదు. తమ నీచరత్వానికి కూడా వారు చనిపోయేంత వరకు కూడా వదలడం లేదు. చెరుకులోని గుణం ఏమిటి? తీయదనం. చెరుకు ఎప్పుడూ కూడా తనలో ఉన్న తీయదనాన్ని ఎలా వదలదో, మామిడిలోని గుణం ఏమిటి? పులుపు. దాన్ని కూడా అది ఎప్పుడూ వదలదు. అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. ఈ విధంగా చెడ్డ పనులు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని, వారు చేసే కర్మలు కూడా వారు వదలలేరు. అలాగే ఆ వృక్షం అంత విశాలంగా తయారయ్యింది. అప్పుడు కూడా అది దాని స్వభావాన్ని వదల్లేదు. ఏ రోజు పక్షులకు తను ఆశ్రయం ఇచ్చేది కాదు, గూడు కట్టుకోమని ఇచ్చేది కాదు. పరమేశ్వరుడు ఈ ముల్లోకాలకు దేవుడు. ఆయన అన్నీ చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువు వచ్చింది. కొత్త కొత్త చిగురులు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారయ్యి అహంకారంతో ఆకాశంలాగా ఎగిసిపోయి ఉంటుంది. ఆ అడవిలోనే ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి వరాన్ని ఇచ్చాడు కాబట్టి. అందువలనే దాని అహంకారం ఆకాశమంత ఎత్తుకు ఎగబాకింది. పెద్ద తుఫాను వచ్చి అడవిలోని వృక్షాలు విరిగిపోవడం ప్రారంభమయ్యాయి. ఆ వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండటంతో తుఫానుకు తనని తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేర్లతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది. ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు మరలా భూలోక సంచారం కోసం అని అదే మార్గంలో వెళ్తుండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి, మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్తారని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, పద పార్వతి, మార్గం మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుందని అంటాడు. అలా వెళ్తుండగా వారికి మార్గమధ్యంలో ఆ విరిగిన వృక్షం కనిపిస్తుంది. అది చూసి పార్వతీదేవి, స్వామి, మీ లీలలు ఎంత విచిత్రమైనవి, ఇది ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం, ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే ఇది ఎంత అందంగా ఉంటుంది. ఈ వృక్షాన్ని చూడండి, వేళ్లతో సహా మొత్తం నేలకు పడిపోయింది. దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడిగింది. పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నారు, దేవి, ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళ్తున్నప్పుడు నా కాలికి తగిలింది. అప్పుడు చాలా పెద్ద గాయమయ్యింది కదా, ఆ వృక్షమే దేవి ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏ వరం ఇచ్చానో నీకు గుర్తుందో లేదో, ఈ వృక్షానికి చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను. అప్పుడు నేను ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉంది. అందువల్లే ఈ వృక్షానికి నాశనం చేయడం నా ఆవశ్యకత.
అందువల్లే ఈ వృక్షాన్ని పెద్దగా అవమని వరం ఇచ్చాను దేవి. చూడు, ఈ వృక్షం ఎంత విశాలంగా తయారయ్యింది. విరిగిన వృక్షం అడవిలోనే అతి పెద్దది. ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు. అన్ని వృక్షాల కంటే పెద్దదాన్ని అనే అహంకారం కలిగి పక్షులను తనపై గూడు కట్టుకోనివ్వలేదు. బాటసారులకి, యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. చాలా పెద్ద పాపి ఈ వృక్షం. తన జీవితంలోకి ఎవరిని ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మంచి పని కూడా చేయలేదు. అందువల్లనే ఈ వృక్షానికి సర్వనాశనం చేయటం నా ఆవశ్యకత. ఈ వృక్షం చాలా విశాలమైపోయింది. దాని పతనం జరిగింది. దాని అంతటా అదే విరిగిపోయింది. దీని నాశనం చేయడానికి నాకు ఎటువంటి కష్టం చేయాల్సిన అవసరం రాలేదు పార్వతి. ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు. ధనవంతులుగా, బలవంతులుగా ఎదుగుతారు. సుఖవంతమైన జీవితాన్ని జీవిస్తారు. నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను. ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశాన్ని ఇస్తాను. అలా మారకపోతే, వారిలో పరివర్తన రాకపోతే, ఏ విధంగా అయితే ఈ వృక్షం వేళ్లతో సహా నాశనమైపోయిందో అదే విధంగా పాపాత్ములు కూడా నాశనమైపోతారు. ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు రాలేదు. అదేవిధంగా మనుషులు తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా నాశనం అయిపోతారు. అప్పుడే పార్వతీదేవికి పరమేశ్వరుడు ఇచ్చిన సందేహం. పార్వతీదేవి అంటుంది, స్వామి, మీరు ముల్లోకాలకు నాథుడు. మీ లీల నాకు అస్సలు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన వరం ఎంత అంతర్ధానం ఉందో అప్పుడు నాకు తెలియలేదు. అదేవిధంగా పాపాత్ములు వినాశనం తమ చేతిలోనే ఉంది. రావణుడే పేరు ప్రతి ఒక్కరూ విని ఉంటారు. రామాయణంలో రావణుడు ముల్లోకాలను తన అజ్ఞానంతో గెలిచాడు. కానీ తన మృత్యుణ్ణి తన స్వయంగా కోరి తెచ్చుకున్నాడు. రావణుడు మరణించినప్పుడు ఏడవటానికి మండోదరి తప్ప ఎవ్వరూ లేరు. ఈ ప్రపంచంలో మనుషులు అహంకారంతో మునిగిపోయి ఉన్నారు. లేదు, అహంకారంతో ఎదుటివారి మనుషులను నొప్పిస్తున్నారు. అత్యాచారాలు, పాపాలు చేస్తున్నారు. పాపాలు చేస్తూ ఏమాత్రం భయపడడం లేదు. వారు కొంతకాలం మాత్రమే సుఖంగా, సంతోషంగా ఉంటారు. ఈ మాట పరమేశ్వరుడు పార్వతీదేవితో స్వయంగా చెప్పారు. అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు. పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు. అహంకారం వీడకపోతే వారి అంతం తప్పదు. ఈ వృక్షంలాగే వేళ్లతో సహా సర్వనాశనం అయిపోతారు. ఎంతగా అంటే మరలా ఎదగలేనంత. ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.